రైతన్నా మీకోసం కార్యక్రమం జిల్లాలో ఘనంగా ప్రారంభమైంది. కలెక్టర్ ఏ తమీం అన్సారియా గుంటూరు మండలం చినపలకూరులో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులతో ముఖాముఖి మాట్లాడారు. వ్యవసాయం, ఉద్యాన, పశుసంవర్ధక, మత్స్య రంగాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపిస్తుందన్నారు. 2047 నాటికి రాష్ట్రంలో 308 కోట్లు ఆర్థిక వ్యవస్థగా మార్చాలని ప్రభుత్వం భావిస్తుందన్నారు. వ్యవసాయం అనుబంధ రంగాల్లో సగటున సంవత్సరానికి 15% వృద్ధి రేటు సాధించాలని ఈ లక్ష్యంగా నిర్దేశించుకున్నామని తెలిపారు. సమర్థమైన నీటి నిర్వహణతో అధిక దిగుబడులు సాధించవచ్చని సూచించారు. మారుతున్న ఆహార అలవాట్లకు అనుగుణంగా అన్నదాతలు సాగు పద్ధతులు మార్చుకోవాలని, రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు వంటి వాటికి డిమాండ్ వచ్చిందన్నారు. చిరుధాన్యాల సాగు మరింత పెరగాలని, ప్రకృతి వ్యవసాయం పెద్ద ఎత్తున చేపట్టాలని పిలుపునిచ్చారు.
తక్కువ కాల పరిమితి ఏంటంటే సెట్ అవుతుంది, సెట్ అవుతుంది సార్, సెట్ అవుతుంది, సాయిల్ సెట్ అవుతుంది. అది అగ్రిటెక్ అండి. అగ్రిటెక్ అంటే ఏంటంటే మనం తక్కువ వ్యవసాయ యాంత్రీకరణ ఏంటంటే రైతుల దగ్గర తీసుకెళ్లి యాంత్రీకరణ ద్వారా కూలీల సమస్యను అధిగమించే విధంగా ఏదో నీళ్లు కానీ తైవాన్ స్ప్రేలు కానీ అట్లాంటివి ఇస్తాం మేడం. అలాగే స్ప్రింక్లర్లు 100% సబ్సిడీతో ఎస్సీ ఎస్టీ రైతులకు ఇస్తున్నారండి. రెండోది ఏంటంటే ఇంకా డ్రిప్ సిస్టమ్ కూడా ఇస్తామండి. మనకి బోర్ వస్తున్న దగ్గర డ్రిప్ సిస్టమ్ కూడా ఇస్తాము. అలాగే ఏంటంటే 80% సబ్సిడీతో డ్రోన్లు కూడా ఇస్తున్నారు సార్. అంటే మనకి ఏంటంటే స్ప్రేయింగ్ కాస్ట్ మామూలుగా ఏంటంటే కూలీ కావాలన్నీ ఎక్కువ నీళ్లు కావాలంటే ఏంటంటే అట్లాంటి జరుగుతూ ఉంటాయి సార్. ఒక 5 సూత్రాలు మనకి ఇచ్చారండి. 5 సూత్రాలు రైతు జీవన విధానం మెరుగుపరచడం కోసం. అలాగే దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే నీటి భద్రత, అంటే నీరు ఎలా వినియోగించుకోవాలి, తక్కువ నీటితో ఎక్కువ పంటలు ఎలా సాగు చేయాలనే ఉద్దేశంతో అది ఒకటండి. రెండోది డిమాండ్ ఆధారిత, ఏదైతే మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉందో అలాంటి పంటలే సాగు చేయటం. ఇప్పుడు ఏంటంటే మనకి సిటీలో ప్రతి ఒక్కటి చిరుధాన్యాలు ఎక్కువ దొరుకుతుంది సార్. అంటే తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండించవచ్చు. దాంట్లో ఏంటంటే చిరుధాన్యాలు ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి డయాబెటీస్ అంటే షుగర్ అట్లా ఉంటున్నాయి సార్. వాటిని ఏంటంటే మనం ఏంటంటే ఏదో రాగి మాల్ట్ కానీ జొన్నలు కానీ సజ్జలు కానీ కొర్రలు కానీ తింటున్నాము. అలాంటి ఏంటంటే తక్కువ నీటితో తక్కువ కాల పరిమితితో ఎక్కువ దిగుబడి తీసుకునే ఉద్దేశం ఒకటండి. మూడోది అగ్రిటెక్ అండి. అంటే అక్కడ ఇక్కడంతా రైన్ ఏరియా మేడం.
పత్తి, మిరప.